అందుతున్నాయా?
అందుతున్నాయండి.
పింఛన్ వస్తుందా మీకు?
పెన్షన్ వస్తుంది, వైఎస్ఆర్ చేయూత వస్తుంది.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తారమ్మా.
రాజమండ్రిలో మీ ఎంపీ భరత్ తెలుసా?
తెలుసండి, వచ్చారు కదా.
ఎలా చేస్తారండి భరత్ గారు?
బాగా చేస్తారండి.
భరత్ గారు ఇప్పుడు పెట్టిన పథకాలు ఏమైనా అందుతున్నాయా?
భరత్ గారు పెట్టినవి అయ్యే వైఎస్ఆర్ చేయూతలు ఇలాంటివే కదండి, ఇంకేమున్నాయి.
ఉమ్,
వైఎస్ఆర్ చేయూత వస్తుంది నాకు,
ఉమ్,
ఉంది పెన్షన్ వస్తుంది,
ఉమ్,
విధవరాలు పెన్షన్.
ఉమ్. ఇప్పుడు చూస్తున్నట్లయితే గతంలో ఏ గవర్నమెంట్లో ఇన్ని పథకాలు చూసారో ఇదే గవర్నమెంట్.
అంతే అమ్మా. ఏ గవర్నమెంట్లో కాదమ్మా, నేను చిన్నప్పుడు కానివ్వండి ఓ రూపాయి కూడా నేను ఎరగను.
ఉమ్,
ఇప్పుడు చెప్తున్నాను, ఈ జగన్ వచ్చాకే ఈ పథకాలు అయ్యి మాకు అందినాయి.
ఉమ్. సో పింఛన్ అయితే ఇంటింటికి వచ్చేస్తున్నారా మరి వాలంటీర్లు?
ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారు.
టీడీపీ టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు నిజం అంటారు?
నాకైతే మటుకు రాదని ఉందమ్మా. ఇంకా అది ఉన్నవాళ్ళు సంగతి మరి మనకు తెలదు. అంటే జగన్ అన్ని చోట్ల కూడా అందరికీ ఇదిగానే చేస్తున్నారు కదా, అందు గురించి అని రావాల.
ఏ? అదే ఏదైనా మళ్ళీ జగన్ గవర్నమెంట్ రావాలంటారు. ప్రస్తుతం చూస్తున్నట్లయితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
ఫ్యానే.
ఫ్యాన్ జగన్. ఇప్పుడున్న రాజమండ్రిలో మీ ఎంపీ భరత్ గారు తెలుసా?
ఆ! ఆ!
ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారండి.
అభివృద్ధి చేస్తున్నారా?
ఆ!
ఎందుకు జగనే రావాలనుకుంటున్నావు?
ఏదైనా మాట వింటున్నారండి పిల్లలు. వాలంటీర్లు గట్టా.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుందండి.
ఎంత వస్తుంది?
2700.
53
ఆ! 50.
2750 వస్తుంది.
250 తక్కువండి, 3000 వస్తుంది.
ఇప్పుడు ఈ నెల నుంచి పెరిగిద్ది అనుకుంటా.
ఏమో తెలవదు. ఇవ్వాలి తెలియాలండి.
సో ఏదైనా మంచి సౌకర్యాలుగా జరుగుతున్నాయి అంటారు.
అవునండి.
మరి జగన్ గవర్నమెంటే మళ్ళీ రావాలని ఎందుకు నమ్మకమా, అభిమానమా?
అభిమానం కాదండి. మళ్ళీ వస్తే అన్నీ మంచి జరుగుతాయి. రోడ్లు అవి ఇవన్నీ బాగు చేయించాడు ఆ బాబు. కదా! మంచి
టీడీపీ అధికారంలోకి వచ్చిద్ది అంటున్నారు కొంతమంది.
ఏమోనండి. అప్పుడు ఎవరు దశ ఎలా ఉంటదో.
భరత్ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుంది అంటారు మళ్ళీ?
బావుంటదండి.
ఎంపీ కాకుండా ఇప్పుడు ఎమ్మెల్యేగా అంటారు.
ఆ 2 పదాలకి అర్థం ఏంటని తెలీదు.
ఎంపీ అంటే ఇప్పుడు ఏడుగురు ఉంటారు కదండి నియోజకవర్గానికి, ఆ ఏడుగురిని చూసుకుంటూ ఉండాలి.
ఆ! ఆహా! ఎంపీ అండి.
ఇప్పుడు ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే అనుకోండి, మీ సరౌండింగ్లోనే ఉంటారు, మీ గురించే తిరుగుతారు.
ఆ!
ఇంకా పక్కన వాళ్ళ నియోజకవర్గానికి అవసరంలా.
ఆహా! ఎంపీగా రావాలండి ఆయన.
ఎమ్మెల్యేగా మళ్ళీ వస్తే బాగుండు అంటారు, ఇంకా దగ్గర ఉంటారు మీకు.
ఓహ్! వస్తదండి. అవునండి. వస్తా.
ప్రజెంట్ గవర్నమెంట్ ఎలా ఉంది మీకు? పింఛన్ వస్తుందా?
వస్తుందండి.
ఎంత వస్తుంది?
2750 వస్తుంది.
మీ ఎంపీ భరత్ తెలుసా?
హ్మ్.
భరత్ గారు తెలుసా?
ఆ! తెలుసండి. ఆ! భర్త గారితో ఒక రోజంతా తిరిగాను నేను.
మీరా?
ఆ!
అదేంటి తిరుగుతావా?
<laughs> తిరిగానండి.
ఎలా చేస్తారండి పనులు?
పనులు బాగున్నాయండి.
డెవలప్మెంట్ బాగా చేస్తారా భరత్ గారు?
భర్త గారు ఆవేళ కూడాను వారంటీ కూడా ఉన్నారండి. వారంటీ కూడా ఉంటే ఇక వారంటీ అంటే నేను చెప్పవలసిన మాటలు చెప్పానండి. మాకు లక్షణ మాకు ఈజీగా మీకు పెన్షన్ వస్తుంది. మాకు అన్ని సదుపాయాలు జరుగుతున్నాయి.
మంచిగానే ఉంది కదా. జగన్ గవర్నమెంట్ రావాలంట మళ్ళీ.
మళ్ళీ జగన్ గారు వస్తేనే మాకు సుఖం.
ఎందుకు జగన్ అంటే నమ్మకమా, అభిమానమా?
నమ్మకం అభిమానం అంటే ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికే మరి బాగానే జరుగుతుంది. ఇప్పటికి ఏవి తేడా లేదు.
సరే బాబు, మళ్ళీ జగన్ గవర్నమెంట్ రావాలంటావు.
అయ్యా.
మళ్ళీ జగన్ గవర్నమెంట్ రావాలంటావు. ఓకే. చూస్తున్నట్లయితే జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా మీకు?
బావుందండి.
మీకు ఏమొస్తుందమ్మా జగన్ గవర్నమెంట్ నుంచి?
పెన్షన్ వస్తుందండి.
పెన్షన్ వస్తుంది. ఇంటింటికి వచ్చి సౌకర్యం ఎలా ఉందమ్మా?
బానే ఉంది.
బాగానే ఉంది.
బానే.
అంటే పెన్షన్ అనేది ఎంత వస్తుంది మీకు?
2700 వస్తుంది.
50 రూపాయలు కూడా వస్తుందా?
2050.
2750.
700.
ఇప్పుడు ఈ సంవత్సరం పెంచుతారు, 250 3000 అవుతుంది కదా, ఉపయోగపడుతుందా మరి?
అవుతుంది. అలాగండి. ఉపయోగపడుద్దమ్మా.
అంటే ఇప్పుడు ఉన్న ఎంపీ భరత్ గారు ఎలా చేస్తున్నారమ్మా పనులు?
బానే చేస్తున్నారు.
మీకు డెవలప్మెంట్ జరిగిందా రాజమండ్రిలో? ఏమైనా అభివృద్ధి జరిగిందా?
బానే జరుగుతుంది.
మీరు గతంలో చూశారు కదా పెద్దోళ్ళు, గతంలో రాజమండ్రిని చూశారు, ఇప్పుడు రాజమండ్రిని చూశారు, ఎలా అనిపిస్తుంది అభివృద్ధి?
సో బావుందండి.
బాగుంది.
బావుంది.
మళ్ళీ ఎమ్మెల్యేగా భరత్ గారికి అవకాశం ఉందంటున్నారు ఇక్కడ, మరి వస్తే బాగుంటుంది అంటారా?
అదే. బావుంటది. బావుంటదమ్మా.
బావుంటదండి. వస్తే బావుంటది.
బావుంటది.
బానే చేస్తున్నారండి.
బానే చేస్తున్నారు.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
పథకాలు ఇన్ని పథకాలు పెట్టారు కదమ్మా, ఈ పథకాలన్నీ ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
ఉపయోగపడుతున్నాయి.
మంచి పథకాలే అంటారా?
మంచి పథకాలే.
మీ ఇంట్లో వాళ్ళకి వస్తుందా? మీ మనవాళ్ళకి కానీ ఎవరికైనా, అమ్మగారు కానీ అందినాయి అన్ని సౌకర్యాలు?
వస్తుంది. వస్తుంది.
అమ్మఒడి వస్తుందండి.
అమ్మఒడి వస్తుంది.
ఓకే, ప్రస్తుతం బాగానే ఉంది కదా, పింఛన్ వస్తుంది కదా.
బానే ఉంది. పెన్షను.
ఉన్నట్లయితే జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది?
జగన్ గవర్నమెంట్ బాగానే ఉంది.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నావు?
జగనే రావాలనుకుంటున్నాం.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నావు?
ఏదో అలాగ అనిపిస్తుంది అంతే.
ఇప్పుడు చూస్తున్నట్లయితే బాబాయ్, ఇన్ని పథకాలు ఎక్కడైనా చూసారా? ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారా?
ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారు.
బాబాయ్, కొంతమంది ఏమంటున్నారంటే ఈ పథకాలన్నీ ప్రజలందరికీ ఉపయోగపడే కావు, సోమరబోతులు చేస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
అలాగ అవ్వదు కదా. అది మనం చేసుకున్న నిర్ణయం తప్ప కానీ వాళ్ళేం చేస్తారు?
ప్రజెంట్ అయితే ఇలా ఉందంటావు. మరి నెక్స్ట్ ఏమైనా మార్పు అనేది రావాలంటావు? టీడీపీ వచ్చింది అంటున్నారు. మీ ఎంపీ భరత్ తెలుసా?
చెప్పలేము, అది తెలుసు.
ఎలా చేస్తున్నారు పనులు?
బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యేగా భరత్ టికెట్ వచ్చే అవకాశం ఉందంటున్నారు, గెలుస్తారంటారా మీ భరత్?
ఉందని గెలుస్తారు,
ఎమ్మెల్యేగా చేస్తే బాగుంటుంది అంటారా?
చేస్తాం, జరుగుద్ది.
డెవలప్మెంట్ పెరిగిద్ది అంటారా? రాజమండ్రి డెవలప్మెంట్ ఎలా ఉంది బాబాయ్?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
సరే.
పథకాలు అందుతున్నాయా?
అందుతున్నాయి. మాకు మా లేదు, మాకు మాత్రం పింఛనీ రావట్లేదు, రాయట్లేదు.
మళ్ళీ జగన్ గవర్నమెంటే రావాలంటావా? పింఛన్ ఎందుకు రావట్లా? ఏజ్ ఎంత నీది?
నాది ఏజీ 55 ఉంది.
60 ఏళ్ళు కదా దాటిద్ది మరి, ఇంకా 5 సంవత్సరాలు ఉందిగా.
అదే ఇంకా 5 సంవత్సరాలు. సరే.
60 దాటిన వాళ్ళకి అనుకుంటా.
సరే.
సో ఏదైనా పింఛన్ వచ్చేటట్టు కొద్దిగా చూడాలంటావు.
అంతే.
నీకు మీ ఎంపీ, మీ రాజమండ్రిలో మీ ఎంపీ ఎలా చేస్తున్నాడు?
ఆదిరాప్పారావు గారు ఎంపీ.
ఎంపీ భరత్ గారు.
ఏంటిది ఇదా? మా మోరంపూడి వంతుని వేస్తున్నారు తెలుసా మీకు?
తెలుసు.
ఎప్పుడైనా ఉందా?
ఆ?
ఎప్పుడైనా ఉందా అలాగా? ఎప్పుడైనా అలాగే వేస్తున్నారు వంతుని అక్కడ?
అదే ఇప్పుడు అమలు పరిస్తే ఓ మళ్ళీ 10 సంవత్సరాలకు వస్తుంది.
4 రోజులు అయిపోద్ది. మా జగన్ తలుచుకున్న 4 రోజులు అయిపోద్ది.
అయిపోద్దిలే, అయిపోద్దిలే.
బాబాయ్ ఇటు మాట్లాడు నువ్వు.
అది కేంద్రము, వీడి వల్ల కాదు.
నీకు పథకాలు వస్తున్నాయా? జగన్ పెట్టిన పథకాలు వస్తున్నాయా?
అన్నీ పింఛను వస్తున్నాయి, వస్తుంది.
వాలంటీర్లు వస్తున్నారా? పింఛన్ వస్తుందా? మీ ఎంపీ భరత్ గారు బాగా చేస్తున్నారా?
అయ్యో
మళ్ళీ ఎమ్మెల్యేగా భరత్ గారు వస్తారంటారు, బట్ టీడీపీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు.
ఓకే. ఏమండే, మనిషి అన్నం తిన్నప్పుడు 4 చేతులు నోటికి వెళ్ళాడు అంతే కదా.
ఓకే.
5 ఏళ్ళు అనుకో, ఆడు 4 ఏళ్ళు అనుకో, ఆడు వేస్ట్.
సో మీ అభిప్రాయం మీరు చెప్పారు, మీరు జగన్ రావాలనుకుని మీరు అనుకుంటున్నారు అంతే కదా? చూస్తున్నట్లయితే జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది?
పర్వాలేదు జగన్‌ది.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
హ్మ్.
అవి ఇప్పుడు చూస్తున్నట్లయితే పథకాలు ఏమైనా అందుతున్నాయా మీకు?
పథకాలు అన్నీ ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా బాగుంది జగన్‌ది. హ్మ్.
కొంతమంది టీడీపీ అధికారంలోకి వస్తే బాగుండిద్ది అంటున్నారు.
అవన్నీ ఒట్టివే గానీ జగన్ పర్లేదు.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వస్తుందా?
హ్మ్. ఆ?
వాలంటీర్ వ్యవస్థ మరి మీ రాజమండ్రిలో మీ ఎంపీ ఎవరండి?
వత్తారు అన్నీ. మాది రాజమండ్రి కాదు. మనది శ్రీకాకుళం.
అక్కడ ఎలా ఉందండి సౌకర్యాలు?
ఏం మరి నేను ఎప్పుడు ఊర్లో ఉన్నాను గానీ, జగన్ వచ్చిన నుంచి తూర్పులోని కూడాను జగన్ అనే ఇది పెడతాను.
మీరు ఇక్కడ రాజమండ్రి వచ్చారా మీరు పని మీద?
పథకాలు బాగున్నాయి. నేను చిన్న పని మీద వచ్చినాను. నేను ఊర్లో ఉంటాను, ఇక్కడ ఉన్నాను.
సో జగన్ పెట్టిన పథకాలు అందుతున్నాయండి అక్కడ?
ఉంటాను.
జగన్ గవర్నమెంట్ బాగానే ఉందా?
పర్లేదు.
మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకొని వస్తున్నారు కదా, జగన్ ఓడిస్తానంటున్నారు.
ఏం మరి అయినా ఈ పథకాలు బాగున్నాయి, ఈ పద్ధతి బాగుంది, పర్వాలేదు. జగన్ చేసింది జగన్ చేయని తప్పేట్లే.
సో ఏదైనా మళ్ళీ జగన్ గవర్నమెంట్ రావాలంటారు.
హ్మ్.